హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఇడ్లీ పిండి ఎక్కువ ఉన్నప్పుడు అందులోనూ కొద్దిగా మైదా పిండి 3 స్పూన్లు, 2 స్పూన్లు వరిపిండి వేసుకుని ఉల్లిపాయ ముక్కలు గట్రా వేసుకుని పునుకుల కింద వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఎలాగే ఎలా చూపెడతాను, మీకు రాదని కాదు, నా స్టైల్లో నేను చూపెడుతున్నాను. ఎలా వచ్చిందన్న కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా అండి? ఇదిగోండి మైదాపిండి, ఇది ఒక కప్పున్నర ఉంటుంది అంతే. ఇందులో కొంచెం మైదాపిండి 3 స్పూన్లు, 2 స్పూన్లు వరిపిండి, కొంచెం సాల్ట్, పింక్ సాల్ట్ వాడుతున్నానండి నేను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు. భలే ఉంటుందండి ఇలా వేసుకుంటేనే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మధ్యాహ్నం మాటలు స్నాక్స్గా కింద ఉన్న మధ్యాహ్నం మాటలు ఉదయం పూట కూడా కొంచెం పిండి ఎక్కువ ఉంటే ఇలా వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్న వాటి కింద వేసుకుందామండి. భలే ఉంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సాఫ్ట్గా బాగానే ఉంటాయి. నూనె గట్ట ఆయిల్ గట్ట పీల్చేయండి. బయట కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే బాగుంటాయి కదండి. మనకి ఎప్పుడు ఇడ్లీ పిండి ఉంటుంది, కొంచెం కారంగా తినాలనిపించినప్పుడు భలే ఉంటాయి కదండి అంటే.
ఏ పని తీసేద్దామండి. ఇడ్లీ పిండి అంటే, దోశల పిండి అంటే మనం ఊరపిండి కలుపు పెట్టుకుంటాం. ఇడ్లీ పిండి అంటే ఇడ్లీ నూక కలిపి పెట్టుకుంటాం, మీకు తెలుసు కదా అండి. అయినా క్రిస్పీగా బాగానే ఉంటాయి ఇవి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి అండి. ఇంకొక ఆయిల్ కూడా వేసేద్దాం. నేను అల్లం పచ్చడి మీ ఎలా చేస్తానో మీకు తెలుసు కదా. పచ్చిమిర్చి, అల్లం, చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టింది. పచ్చిదే రుబ్బుతాను. ఇది ఎలా చేసుకున్నాను. ఇంకా పుణుకులండి, ఇడ్లీ పిండి పుణుకులు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారన్నది కూడా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్. నేను అల్లం పచ్చడి మీ ఎలా చేస్తానో మీకు తెలుసు కదా. పచ్చిమిర్చి, అల్లం, చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టింది. పచ్చిదే రుబ్బుతాను. ఇది ఎలా చేసుకున్నాను. ఇంకా పుణుకులండి, ఇడ్లీ పిండి పుణుకులు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారన్నది కూడా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్.